తండ్రి, ఏ మాట కావాలో నీ బిడ్డలందరూ ఎదురు చూస్తుండగా నీ విలువైన మాటల ద్వారా మమ్మల్ని అయా తృప్తిపరచమని యేసు ఘనమైన నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. బైబిల్ గ్రంథాలు తెరవండి. రెండవ దినవృత్తాంతుల గ్రంథం, దినవృత్తాంతంలో రెండవ గ్రంథం ఇరవై అధ్యాయాన్ని ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. దినవృత్తాంతంలో రెండవ గ్రంథం ఇరవై అధ్యాయాన్ని తెరచి ఉంచండి.
ఇది
దేవుడు ఈరోజు మీతో నాతో మాట్లాడుతున్న విలువైన మాటగా మనం చూద్దాం. దినవృత్తాంతంలో రెండవ గ్రంథం ఇరవై అధ్యాయము మొదటి మాట ఒకసారి చూద్దాం. మూడు వందల డెబ్బై నాలుగు పేజీ చదవండమ్మా.
ఇది అయిన తరువాత మోయాబీయులను, అమ్మోనీయులను, మెయోనీయులను కొందరును దండెత్తి యెహోషాపాతు మీదికి వచ్చిరి
ఇది అయిన తర్వాత మోయాబీయులను, అమోనీయులను, మొయోనీయులను కొందరును దండెత్తి యెహోష యెహోషాపాతు మీదకి వచ్చిరి.
వచ్చిరి
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
కొంతమంది ఉన్నారు ఒక వర్గం, వాళ్ళు మోయాబీయులు, అమోనీయులు, మొయోనీయులు అని కొంతమంది ఉన్నారు. వారు రాజు దగ్గరికి వచ్చారు. ఎక్కడికి వచ్చారు? రాజు దగ్గరికి, రాజు మీదకి దండెత్తి వచ్చారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే యుద్ధం చేయడానికి, వారిని పాడు చేయడానికి, వారిని ఏమైనా కొట్టడానికి, లేకపోతే వారిని శ్రమలు పెట్టడానికి కొంతమంది వస్తున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఇందాక సిస్టర్ గారు చెప్పినప్పుడు ఈ మాట బలంగా ఆ, దేవుడు నాకు గుర్తు చేశాడు. మనం శ్రమలో ఉన్నప్పుడు ప్రియమైన బిడ్డలారా, చేతవానికి ఉండకుండా మనం ధైర్యంగా ఉండాలి. యెహోషాపాతు వలె. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ చూడండి ప్రియులారా, ఒక ఐదు ప్రాముఖ్యమైన మాటలు నేను తెలియజేస్తాను ఈరోజు ఈ రాత్రి కాలం మందు. ఏంటి ఆ ఐదు ప్రాముఖ్యమైన మాటలు అంటే, యెహోషాపాతు యెహోషాపాతు మీదకి కొంతమంది వ్యక్తులు, కొంతమంది సైనికులు అన్నది ఈ రోజున మనం చూడాలి. యెహోషాపాతు మూడవ వచనం చూడండి ఒకసారి. అందుకు యెహోషాపాతు,
భయపడి యెహోవా యొద్ద విచారించుటకు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మనకి మొట్టమొదటి శ్రమ వచ్చినప్పుడు ఏమొస్తుంది?
భయము.
భయం వస్తుంది. సేవకుడికైనా విశ్వాసికైనా ఏమొస్తుంది? భయం అనేది వస్తుంది. ఎంత ఎలా అయినా సరే కొంచెం మొట్టమొదటికి భయం వస్తుంది, కానీ ఆ భయంలోనే ఉండిపోరు. యెహోషాపాతుకి భయం వచ్చింది. యెహోషాపాతుకి భయం వచ్చినప్పటికీ ప్రియమైన బిడ్డలు ఏం చేశాడే అనేది ఆలోచన చేస్తే ఒక విలువైన మాట ఉంది. చదవండి ఒకసారి తర్వాత మాట.
యెహోవా యొద్ద విచారించుటకు
చూడండి, యెహోష యెహోషాపాతు భయపడి దేవుని యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకున్నాడంట.
మనసు నిలుపుకొని.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మనం భయం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు ప్రియమైన బిడ్డలారా, భయపడుతున్న మన జీవితంలో మనం ఏం చేయాలంటే మనస్సును నిలుపుకోవాలి. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అదే చేయలేం మనం, మనస్సును నిలుపుకోలేం. అంటే ఎక్కలేని టెన్షన్, ఎక్కలేని భయము. యెహోషాపాతు వలె మనం ఏం చేయాలి? ఇప్పుడు మనస్సును నిలుపుకోవాలి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. అప్పుడు ఏం చేస్తాడు? మనస్సును నిలుపుకుని, ఆ మనస్సును నిలుపుకుని యూదా అంతటా ఉపవాస దినము ఆచరించవాలని చాటించాడు.
యూదా అంతటా ఉపవాస దినము ఆచ
ఏంటి? ఆ పట్టణములో ఉపవాస దినము ఆచరించాలని, ఉపవాస దినము మనం చేయాలని. ఎందుకు చేయాలి? ఆ ప్ర ఆ వస్తున్న ఆ పరిస్థితులు బట్టి, వస్తున్న శ్రమలు బట్టి, వస్తున్న ఆ విధానం బట్టి యెహోషాపాతు ఏం చేశాడు? ఒక దినం ఉపవాస దినాన్ని ఏర్పాటు చేశాడు. మన జీవితంలో కూడా ప్రియులారా, ఏదైనా సరే ఒక విషయము పొందాలంటే, ఒక ఏదైనా ఒక సమస్య నుండి విడుదల పొందాలంటే అది ప్రార్థన వల్లనే, ఉపవాసం దిననే దినం వల్లనే అవుతుందని ఒక సేవకునికి నేను చెప్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఉపవాసం నుండి మనం ప్రార్థించినప్పుడు ఏదైనా జరుగుతుంది, అనుభవించి చెప్తున్నా. ఉపవాసముతో మనం ప్రార్థించినప్పుడు ఇది కావాలి, నా జీవితంలో ఇది విడుదల కావట్లేదు, నా జీవితంలో ఇది విడుదల జరగట్లేదు అనుకునే సందర్భాల్లో ప్రియులరా, ఉపవాసం ఉండి మనం ప్రార్థిస్తే దేవుడు మన ప్రార్థనలు ఆలకించే దేవుడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. అందుకు చెప్తున్నాడు ప్రియులరా, మీరు ఉపవాసం ఉండి చెయ్యండి అని అక్కడ మాట చెప్తున్నాడు. ఆఖరిగా ఐదవ మాట చూడండి, ఐదవ వచనం చదవండి, అప్పుడు ప్రాముఖ్యమైన మాటలకు వెళ్దాం.
యెహోషాపాతు యెహోవా మందిరములో
యెహోషాపాతు యెహోవా మందిరములో కొత్త సాల ఎదుట సమాజముగా కూడిన యెరూషలేముల జనుల మధ్యను నిలబెట్టాడు.
కొత్త శాల ఎదుట సమాజములో కూడిన యూదా యెరూషలేము.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ యెహోషాపాతు రాజై ఉన్నప్పటికీ ప్రియులారా, దేవునితో గడపడానికి ఇష్టపడ్డాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎలా ఏమయ్యాడు? దేవునితో గడపడానికి, దేవునితో ప్రార్థించడానికి, దేవునితో ఆ గడిపే భాగ్యాన్ని యెహోషాపాతు ఎంచుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఒక ఐదు మాటలు చెప్పి నేను ముగిస్తాను, ప్రార్థనకు వెళ్దాం. యెహోషాపాతు జీవితంలో ఒక ఐదు ప్రాముఖ్యమైన విషయాలుగా పెట్టుకున్నాడు. ఒక ఐదు విషయాలుగా దేవుని స్తుతించడంలో దేవునికి ఇవ్వాల్సిన ప్రాముఖ్యత పెట్టాడు. కాబట్టి యెహోషాపాతు.
మొట్ట మొట్టమొదటిగా పిల్లరా, దేవుని మహిమను కొని కొనిపరచబడ్డాడు. దేవుని మహిమను అది ఎలా అంటారంటే ఒకసారి ఆరవ వచనం చదవండి.
మా పితరుల దేవా యెహోవా,
మా పితరుల దేవ యెహోవా, నీవు ఆకాశమందు దేవుడై ఉన్నావు, అన్యజనుల రాజ్యములు ఏలువాడవు నీవే, నీవు బహుబలము గలవాడవు, పరాక్రమ గలవాడవు.
నీవు ఆకాశమందు దేవుడవై ఉన్నావు. అన్యజనుల రాజ్యములను నీవు బహుబలము గలవాడవు, పరాక్రమము గలవాడవు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆకలి ఏమన్నాడు? నేను ఎదిరించుటకు ఎవ్వరికి బలము చాలదు.
చాలదు.
ప్రియమైన బిడ్డలారా, ఈ విలువైన మాట ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే దేవుని ఎలా మహిమపరచాలో యెహోషాపాతు అలా కనపరిచాడు. ప్రియులారా, దేవుని స్తోత్రం కలుగును గాక. మనం చిన్న లాజిక్ మీకు ఇదే చెప్తాను, ఏంటో తెలుసా? ప్రార్థన అంటే ఏదేదో కాదు ప్రియులారా, ఆలోచించి మనం ప్రార్థిస్తే ఆయన మహిమను మనం ఆయనకు అలా చూపెడితే ఆయన ఎంత సంతోషిస్తాడో. అనేక మంది జనం మీదట చూడండి ఎంత మంచి పదాలు ఉపయోగించాడో అండి. మా పితరుల దేవా యెహోవా అన్నాడు. రెండో మాట, నువ్వు ఆకాశమందు దేవుడై ఉన్నావు, అన్యజనులను రాజ్యములను ఏలువాడు నీవే. చూసారా ఎంత మంచి మాట అన్నాడు? నువ్వు సమస్తమును అన్యజనులను రాజ్యములను ఏలువాడు నీవే. చూడండి, మరి దేవుని మహిమపరచులో ఎంత కొనియబడ్డాడో చూడండి. ఇంకేమన్నాడు ఆ మాట? ఆ నీవు బహు బహుబలము గలవాడవు, పరాక్రమం గలవాడవు, నేను ఎదిరించుటకు ఎవరికి బలము చాలదు.
బలము చాలదు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ దేవుని ఎదిరించడానికి మనం బలము చాలదు. అపవాదిని ఎదిరించడానికి దేవుడు మనకి బలాన్ని ఇచ్చాడు. స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఈ నెలాంతర కుడుకులో, ఆఖరి కుడుకులో, ప్రియమైన బిడ్డలారా, ఈ నెలలో దేవుడు మనకు చెప్తున్నది ఏంటంటే దేవుని మహిమను కొని కొనిపడచబడాలి. దేవుని మహిమను మనము చూపించాలి. దేవుని మహిమపరచబడాలి నిత్యము. యెహోషాపాతు అదే చేశాడు. కొన్ని ప్రాముఖ్యమైన పదాలు అక్కడ చూపించాడు ప్రియులారా. చూడండి, ఏడో వాక్యములు కూడా అంటాడు, నీ జనులైన ఇశ్రాయేలు ఎదుట నుండి ఈ దేశపు కాపురస్తులను తోసు తోలివేసి నీ స్నేహితుడైన అబ్రహాం యొక్క సంతతికి దేనికి శాశ్వతముగా నిచ్చిన మా దేవుడవు నీవే. అబ్బా చూడండి, ఆయన ఏదో కొత్త పదాలు ఏమి పలకట్లా. దేవుడు చేసిన కార్యాలు బట్టి ఆయన మహిమను పరుస్తున్నాడంతే, ఆయన మహిమను కనుపరుస్తున్నాడంతే.
అదే అంటాను, దేవుని మహిమను కనపరిచే విషయంలో మనం ఏమాత్రం వెనకాడకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పాలి, ప్రభా నీవు అన్య దేవతల కన్నా అయ్యా నువ్వు ఎంత గొప్పవాడు అంటే సర్వ సృష్టిని సమస్తం చేసిన దేవుడు నీవే, గొప్ప దేవుడు అని ఆయనను పొగుడుతూ ఆయనను మనము మహిమపరిచినట్లయితే యెహోషాపాతు యెహో దేవుడు ఉన్నతమైన ప్రణాళిక మన మధ్యలో పెడతాడు. దేవుడు స్తోత్రం కలుగును గాక. చూడండి, ఆలోచనకు వెళ్తే ఇంకా చాలా విలువైన మాటలు ఎందు వాక్యం అంటారు, వారు అందులో నివాసము చేసి కీడైనను యుద్ధమైనను తీర్పైనను తెగులైనను కొరువైనను మా మీదికి వచ్చినప్పుడు మేము ఈ మందిరం ఎదుట నీ ఎదుట నిలబడి మా శ్రమలు నీకు మొరపెట్టగా. దేవునికి స్తోత్రం కలిగిన గాక. నీవు మా తోడుగా ఉంటావు. స్తోత్రం చెప్పండి. చూసారా, ఇన్ని విలువైన మాటలు అక్కడ ఉన్నాయి. కొరువైన తెగులైనను శ్రమైనను ఏది వచ్చినప్పటికీ ఒక మాట నేను చెప్పగలను, మా శ్రమలు నువ్వు నీకు మొరపెట్టక నీవు ఆలకించి మమ్మలను రక్షించదవని అనుకుని ఇచ్చట నీ నామఘనతతో పరిశుద్ధ స్థలమును కట్టించని నీ పేరు ఈ మందిరముకు పెట్టబడెను కదా అన్నాడా. ఎలా ఉచ్చరిస్తున్నాడు? ఇది నువ్వే చేయగలవు కదా, ఒకప్పుడు నేను ఎలా స్తుతించేవారు కదా, మా పితరులు నేను ఈ రీతిగా పొగిడేవారు కదా, నువ్వెంత గొప్పవాడు అయ్యా అని ఇక్కడ తెలియజేస్తున్నట్టుగా ఇక్కడ మనం చూస్తున్నాం. అందుకు పదవాక్యములు కూడా అంటాడు, ఇశ్రాయేలు ఐగుప్తు నుండి వచ్చినప్పుడు నీవు వారిని అమ్మోనీయులతోనూ మోయాబీయులతోనూ శేయీరు మన్యవాసులతోనూ యుద్ధము చేయనీయలేదు కనుక ఇశ్రాయేలు వారు నిర్మూలము చేయక వారి పోయిరి అనే మాటలో అంత ధన్యత వారికి ఇచ్చారు కదా. చూడండి, ఎంత లిటిగేషన్ పెడితే నువ్వే విజయం పొందావు కదా. చూడండి, ఆయన మహిమను కనపరుస్తున్నాడు. యెహోషాపాతు జ్ఞాపకం యెహోషాపాతు జ్ఞాపకం చేస్తున్నట్టు లేరా? తప్పకుండా మన వాగ్దానం.
తర్వాత ఏమన్నాడు? ఏ దిక్కు మాకు ఎవ్వరు లేరయ్యా, మాకు దిక్కు నీవే, మాకు దిక్కు నీవే. అంటే సమస్తము యెహోషాపాతు ఆలోచన ఏంటంటే సమస్తం దేవుడి మీద అలా పెట్టాడు. నీవే మాకు అండ, నీవే మాకు దేవుడవు. దేవుడి స్తోత్రం కలిగిన గాక. ఆ మాట అన్నప్పుడు మనకి ఇంకో మాట అన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు మనకి వేరే వాళ్ళు కాదు, మనకి దిక్కు దేవుడే ఉండాలి మొట్టమొదటిగా. అప్పుడు ఏం గుర్తుకు రావాలి తెలుసా? ప్రభువా నీవే మాకు దిక్కు, ఈ పరిస్థితి, ఈ శ్రమ నుండి, ఈ బాధ నుండి నీవు మాకు దిక్కై ఉన్నావు. నాకు శక్తి, శ్రమ నుండి ఎలా విజయం పొందాలో నా శక్తి సరిపోదయ్యా, నీ శక్తి సరిపోతుంది. ఆయన శక్తి ఉండడం వల్ల మనం ఏదైనా సాధించగలం. అందుకే యెహోషాపాతు అన్నాడు, యెహోషాపాతుకి అయ్యా నీవే మాకు దిక్కు. చూసారా, మనలో ఏంటంటే సామెత ఉంటది, ఎవరమంతా అయిపోయినాక అంటారు కదా. అంటే దానికి అర్థం ఏంటంటే ప్రభా నీవే మాకు దిక్కు అంటారు. మొట్టమొదటికి వస్తానే తగ్గట్లేదు. ఎప్పుడు తెలుసా? అంతా అయిపోయి అందరి దగ్గరికి వెళ్ళిపోయినాక యేసు ప్రభా నీవే మాకు దిక్కు. చూసారా, యెహోషాపాతు అక్కడ అలా ఇలా మొట్టమొదటికి ఎవరిని సంప్రదించలేదు. మొట్టమొదటిగా దేవుని దగ్గరికి వచ్చి ప్రభా నీవే మా దిక్కు అన్నాడు. స్తోత్రం కలిగిన గాక. ఇప్పుడు ఎవరు దిక్కు మనకి? దేవుడే. నువ్వు ఏ శ్రమతో ఏ ఇబ్బందులతో నువ్వు బాధపడుతున్నప్పటికీ నీకు ఒక దిక్కు ఆయనే ఉండాలి. స్తోత్రం కలిగిన గాక. ఎవరిని పెట్టుకోకూడదు నువ్వు, ఎవరిని ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచకూడదు. దేవుని తప్ప మరొక దేవుని నీకు ఉండకూడదు. మరొక దేవుడు అన్యుడని కాదు. నువ్వు చేస్తున్నావో ఆయన దేవుడిగా నువ్వు కొలిచినట్టు అర్థం. అంటే ప్రేమించకూడదు. అందుకే దేవుడు అంటున్నాడు, నీవే దిక్కు ప్రార్థన చేశాడు, నీవే మాకు దిక్కు, నీవే మాకు ఆశ్రయం అన్నట్టుగా ఇక్కడ విలువైన మాటల ద్వారా ఆ నీవే మాకు దిక్కు అని యెహోషాపాతు ప్రార్థన చేశారు పిల్లరా. అందుకు దేవుడు మరొక నాలుగు మాటగా యెహోషాపాతు దేవుని పదిహేనవ వాక్యం చదవండి. రాజా మీరందరూ అండి యూదావారికి యెరూషలేము కాపురస్తులారికి చెప్పు యెహోషాపాతు దగ్గరికి వచ్చి, యెహోషాపాతు రాజా మీరందరూ ఆలకించుడి, యెహోవా సెలవిచ్చినదేమనగా ఈ గొప్ప సైన్యములకు మీరు అసలు భయపడకండి అయ్యా.
గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి.
ఈ శ్రమలకి బాధ భయపడతారు అసలు.
భయపడ
భయపడకుడి, తర్వాత మీరు చడివద్దు.
ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించు.
ఈ యుద్ధం మీరు కాదు కానీ జరిగించేది దేవుడు కలిగిన గాక. యుద్ధం జరిగించిన దేవుడు. ఈ బాధలు ఇరుకులు పోవాలి, అది దేవుడే జరుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన వల్ల జరుగుతుంది. అందుకు అంటే ఒక దూత దూత వచ్చి యెహోషాపాతుతో అంటుంది, యెహోషాపాతు నువ్వు భయపడవద్దు, జడియవద్దు, మాటతో బలపరించే మాటలు, భయపడకు. అసలు ఎందుకు జడిసిపోతున్నావయ్యా? ఎందుకు జడిసిపోతున్నావు? యుద్ధము చేసేది నీవు కాదు కానీ యుద్ధము చేసేది మనం ఆరాధిస్తున్న దేవుడు. స్తోత్రం కలుగును గాక. ఒక మాట చెప్తాను, మనకు వస్తున్న శ్రమలు, పోరాటాలు, ఇబ్బందులు, అవమానాలు ప్రతిదీ గెలిపించేది దేవుడే, నీవు మాత్రము కాదు. నువ్వు నిలబడి ముందుకు వెళ్ళిపోతే దేవునికి స్తోత్రం. నిలబడి వెళ్ళు. యాచనలో పరిపూర్ణంగా విడుదల కలుగు చేస్తున్న గాక. ఆమేన్. స్తుతించడం ప్రారంభించాడు. స్తోత్రం కలుగును గాక. ఈ ఈ రోజు మన కొడుకు ఉద్దేశం ఏంటంటే కృతజ్ఞత విజ్ఞాపన కూడిక. యెహోషాపాతు కూడా ఆయన సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు, అయ్యా దేవా అని. అప్పుడు ఆరో మాట ఏంటంటే ప్రియులారా, దేవునికి యెహోషాపాతు కృతజ్ఞతలు చెల్లించాడు. చూడండి ఒకసారి ఇరవై ఒకటో వాక్యం చూడండి. మరియు జనులు హెచ్చరిక చేసిన తర్వాత చూడండి, యెహోవా గాయము ఏర్పరిచి పరిశుద్ధ అలంకారమును ధరించి యెహోవా కృప నిరంతరం.
యెహోవా
దేవుని ముందు పరిస్థితులు చూస్తే దేవుణ్ణి మహిమపరచే విషయంలో కానీ, వాగ్దానం ఎత్తిపట్టి జ్ఞాపకం చేసుకున్న విషయంలో కానీ, యెహోషాపాతు అయ్యా నా శక్తి నీ శక్తి సరిపోతుంది, నీవే ఆయన సేవకుని మాట విన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునాక. ఎన్ని ఎన్న ఆకలి వచ్చిన ఏమన్నా తెలుసా? స్తుతించలేను. స్తోత్రం కలుగునుగాక. నేను స్తుతించకుండా ఉండలేను. చూడండి, ఇరవై రెండవ వాక్యంలో చూడండి,
వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా
అది పూర్తి చేసి యెహోవా కృప నిరంతరం ఆయన స్తోత్రము చేయుటకు వారిని నియమించును. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూసారా, స్తోత్రము చేయుటకు వారిని వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా యెహోవా యూదా వారి మీదకి వచ్చిన అమ్మోనీయుల మీదను, మోయాబుల మీదను, చేయరు మన్యవాసులు మాటగాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. స్తుతి కలుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును. దేవుని స్తుతి మనలో శ్రమలు, మనలో బాధలు, మనలో ఆటంకాలు స్తుతించడం ద్వారా పోతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని స్తుతిలో అంత శక్తి దేవుని యెహోషాపాతు దేవుని స్తుతించ ప్రారంభించాడు. కొంతమంది నేర్చుకున్నాడు గాయకులను ప్రియమైన ఎక్కువగా స్తుతిస్తుంటే ప్రియమైన బిడ్డలారా, యెహోవా వస్తున్నారు. వారందరూ ఏమైపోయారు? అక్కడితో ఆయన రాకుండా అక్కడితో బంద్. ఎవరు గెలిచారు ఇప్పుడు? యెహోషాపాతు గెలిచాడంట. దేవునికి స్తోత్రం కలుగును. యెహోషాపాతు గెలిచినట్టుగా ప్రియమైన బిడ్డలు బైబిల్లో ఉన్నట్టుగా మనము ఒక దినాన గెలవబోతున్నాము. దేవునికి స్తోత్రం. ఇచ్చాడు. నీ జీవితంలో కూడా దేవుడు అటువంటి విజయాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆయన విజయం ఇచ్చే దేవుడు అండి. గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. ప్రియ బిడ్డలారా, ఇక్కడ ఒక ఐదు మాటలను దేవుడు మన మధ్యలో చూపించాడు. ఈ రోజు నువ్వు చేయవలసింది ఏంటంటే, దేవుడు నీకు నేర్పిస్తున్న పాఠం ఏమిటంటే, యెహోషాపాతు శ్రమ వచ్చినప్పుడు, ఆ యుద్ధం వచ్చినప్పుడు ఏం చేశాడమ్మా?
మనసుని
నిలుపుకొని ప్రార్థించ ప్రారంభించాడు ఉపవాసం ఉంది. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మన శ్రమ వచ్చినప్పుడు ఏం చేయాలి? మనస్సు నిలుపుకోవడం అంటే కృంగిపోకూడదు, నిలబడాలి. స్తోత్రం కలుగును గాక. అలా నిలబడితే ఏదైనా సాధించగలము. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను చెప్తూ ఉంటాను చాలా మంది కృంగిపోతుంటారు, ఎందుకు ఏడుస్తారో తెలియదు. అయ్యా అయ్యా నాకు శ్రమ వచ్చింది. ఉండమ్మా కొద్దిసేపు ఉండు, ఏంటి ప్రాబ్లం? అవునా, ఒక మాట చెప్తాను, ధైర్యంగా ఉండు, మనసు నిలుపుకొని ఉన్న చోటన ప్రార్థన చేయి. అలా ప్రార్థన చేసి ఆ కార్యాలు చేయడం ప్రారంభం చేస్తారు. మనస్సు నిలుపుకోవాలి, ధైర్యంగా ఉండాలి. ఒక ఉపవాసం దినం. అందుకే అంటాను, మీ కుటుంబాలు ఏ సమస్య అయినా ఏ బాధ అయినా సరే మీ కుటుంబాలు జరగవలసింది ఏంటంటే ప్రార్థన జరగాలి. స్తోత్రం కలుగునుగా. మీ కుటుంబాల్లో స్తుతి ధూపం జరగాలి. ఎప్పుడైనా అటువంటి ప్రేరేపణ వచ్చినప్పుడు సేవకులకు మమ్మల్ని పిలవండి. మీ సంఘంలో ఒక్కరోజైనా, లేకపోతే ఎక్కువ ఏడు వారాలైనా, లేకపోతే ఎప్పుడైనా సరే, అయ్యా చిన్నగా స్లోగా మా కుటుంబాల్లో చిన్న ప్రార్థన పెట్టండి అయ్యా అంటే దేవుడు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నది. అందుకే యెహోషువ కూడా సంఘాన్ని సమకూర్చాడు. సంఘాన్ని సమకూర్చుకుని ఏం చేశాడమ్మా? ప్రార్థించడం మొదలు పెట్టాడు. స్తోత్రం కలుగును గాక. అందుకే ఇక్కడ మనం చదువుకున్నాం నాలుగు ఐదో వచనంలో అందరిని పిలిచి ఉపవాస దినం ఒక ఏర్పాటు ప్రకటన చేసి ప్రకటించక చాటింపగా అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ చూడండి, నాలుగో వచనంలో కనబడుతుంది, ఏదో వారు యెహోవా వలని సహాయమును వేడుకున్నట్టుగా కూడుకుని. కొంతమంది కూడుకున్నారు, ఉపవాసం ఉండాలని ప్రార్థించాలని కూడుకున్నారు. ఇప్పుడు మనం కూడా ఇప్పుడు రెండు నెలల తర్వాత మనం ఇక్కడ ఉపవాస కూడికలు పెడతాం. ఎందుకంటే మన కుటుంబాలు, మన సంఘము, మనకున్న అవసరతలు బట్టి దేవుని సన్నిధిలో పరిపూర్ణ అందుకే ఇప్పుడు ఒక తప్పు మనం ప్రార్థించే ముందుకు వెళ్ళాలి. నేను ముగిస్తాను. ఏం చేస్తున్నాం దేవుని కోసం? శ్రమ వచ్చినప్పుడు కృంగిపోతున్నావా? కృంగిపోతున్నావు చేతగాని దేవుని పిరికాలు అవి మనకి దత్తపుత్ర దేవుడు గొప్ప వారిని దేవుడు మనకి ఇచ్చాడు. కృంగిపోయే ఆత్మనేం లేదు దేవుడు మనకి.
దేవుడు శ్రమ దినాన్ని అలా పరిస్థితులు ఉండిపోమని దేవుడు మనకి చెప్పలేదు, కానీ ఆ దేవుడు మనకి నేర్పించే ఉంచాడు. స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మన శ్రమ దినాన్ని ఏమాత్రం కృంగిపోకూడదాం. యెహోషాపాతు శ్రమ అసలే కృంగిపోలేదా? భయపడ్డాడు, కానీ మనస్సును నిలుపుకున్నాడు. భయపడినా మనం ఏం చేయాలి? ఇప్పుడు మనస్సును నిలుపుకోవాలి. చాలా శ్రమలు, చాలా ఇబ్బందులు సేవకులుగా మాకు వస్తే ప్రతి బిడ్డలుగా, కానీ ఆ శ్రమ దినాన్ని మనం మాత్రం కృంగిపోకుండా ఏవో ముందుకు పరుగులు పెట్టుకుని వెళ్ళిపోవాలి. స్తోత్రం కలుగును గాక. మీ కుటుంబంలో సమృద్ధిగా దయచేయండి. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, యెహోషాపాతు వలె ధైర్యంగా మనస్సు నిలుపుకొని ప్రార్థన సహాయం చేయండి. అయ్యా, మహిమను, నేను మహిమను వాగ్దానం జ్ఞాపకం చేస్తాడా? శక్తి లేదో నీవే మాకు దిక్కన్నాడు. అయ్యా, మాట విన్నాడు. నీకు స్తుతితో ఉపవేశాలు. నేను స్తుతించినప్పుడు అనేకమైన కార్యాలు జరిగినాయి. ఓడిపోయారు శత్రువులందరూ, ఓడిపోయారు, శ్రమలన్నీ క్లోజ్ అయిపోయినాయి. ప్రార్థన చేద్దాం బిడ్డ. ప్రభా, మాకు వస్తున్న భయంకరమైన సంఘటనలు, భయంకరమైన అది ఏదైనప్పటికీ అయ్యా, ఈ దరిద్రం మాకు ఈ జూలై నెలలోనే పోవాలి. మేము ప్రార్థిస్తున్నాం ఈ ఆగస్టు నెల నుండి ప్రభా, మాకు శ్రమ వచ్చినప్పటికీ కూడా మేము భయపొందాం. ఇక్కడ ఒక తీర్మానం దిగులు పొందాం, ఒక ధైర్యము కలిగి ఉంటాం. మనస్సు నిలుపుకుంటాం. యెహోషాపాతు వలె, యెహోషాపాతు వలె మేము ధైర్యంగా మనస్సు నిలుపుకుంటూ ఉంటామయ్యా. ప్రార్థిస్తామయ్యా, నీ సన్నిధిలో గడుపుతామయ్యా, అటువంటి కృప మేము పొందుకుంటామయ్యా. యేసయ్యా, నీకు వందనాలయ్యా. కొద్దిసేపు, కొన్ని నిమిషాలు, కొన్ని గంటల్లో మనం నూతన నెలలోకి వెళ్ళబోతున్నాం, నూతన వెళ్ళబోతున్నాం. అనేకమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నాం. దేవుడు దేవుడు నిన్ను నన్ను సజీవుడు ఉంచాడు కదా. దేవుడు నిన్ను నన్ను ఒక ఉన్నతమైన ఉద్దేశం, దేవుడు నిన్ను నన్ను యేసయ్యా నీకు యేసయ్యా నీకు వందనాలు. పరిశుద్ధుడా నీకు ఓ మహాగండానికి వందనాలయ్యా. యేసయ్యా నీకు వందనాలు, పరిశుద్ధుడా నీకు వందనాలయ్యా. ప్రార్థన చేద్దాం పిల్లరా, ప్రార్థించు. హల్లెలూయా, హల్లెలూయా. మంచివాడా నీకు స్తోత్రాలయ్యా, గొప్పవాడా నీకు స్తోత్రాలయ్యా, ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రాలు. ప్రార్థించండి పిల్లరా, ప్రార్థించండి. కొద్దిసేపు దేవుని మాటలు, దేవుడు మనతో విలువైన మాటల ద్వారా మమ్మల్ని బలపరిచాడు. విలువైన వర్తమానం ద్వారా దేవుడు మన జీవితంలో సరి చేశాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మన మధ్యలో ఉన్న ప్రసాద్ గారు ప్రార్థన చేద్దాం. హల్లెలూయా.
బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకి ఒకనందున కట్టి బంధించే.